హలో అండి, welcome to our channel. ఈరోజు మనము సుబ్రహ్మణ్య షష్ఠి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి దీపావళి పండుగ తర్వాత జరిగే ఈ ఉత్సవము. దీనినే సుబ్బారాయుడు షష్ఠి అని, స్కంద షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును ఈ పండుగగా ఈ షష్ఠి రోజు మనం జరుపుకుంటూ ఉంటాము. ముఖ్యంగా తమిళనాడులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు, అలాగే కుమారస్వామి వార్ల దేవాలయాలు గల ప్రతి చోట కూడా ఈరోజు విశేష పూజలు అయితే జరుపుతారు. ఆలయ సమీపములో తిరునాళ్ళు, వినోద కార్యక్రమాలు రకరకాలుగా జరుపుతూ ఉంటారు. జనజీవనములో పలు రకాలుగా ప్రచారంలో ఉండి భక్తుల పాలిట కల్పవల్లిగా ఈ పర్వదినము జరుపుకుంటూ ఉంటారు. తెలుగునాట ఈ పండుగ వల్లనే సుబ్బమ్మ, సుబ్బారాయుడు, సుబ్బి, సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, బాలసుబ్రహ్మణ్యం లాంటి పేర్లు కూడా విస్తృతంగా పెట్టుకోవడం అనేది జరుగుతుంది. శివుడు రెండో కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈనాడు షష్ఠి రోజున అయితే ఆరాధిస్తూ ఉంటారు. ఈ స్వామిని కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, గుహుడు, కుమారస్వామి అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. అతి సామాన్య ప్రజల నుంచి ఉన్నతమైన వారు కూడా సంతానం కోసం, అలాగే శత్రు విజయాల కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఇక మనం పండుగ విశేషాల గురించి చెప్పాలంటే, ఈనాడు ఉదయాన్నే స్నానం చేయడము, ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు, పడగలు రూపాల్లాంటి అక్కడ అర్చిస్తూ ఉంటారు, అలాగే అర్పిస్తూ ఉంటారు. ఇదంతా నాగపూజకైతే సంబంధించినదే. పురాణాలలో సుబ్రహ్మణ్య స్వామి వివాహితుడిగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను అందుకే ఈ షష్ఠి నాడు చేయడం జరుగుతూ ఉంటుంది. సుబ్బారాయుడు పెళ్లి చూసి వద్దాం రండి అన్న పాట పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఈ పద్ధతి భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయడం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించడం అనేది జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో షష్ఠి నాడు ఉపవాసం ఉండి మరునాడు సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ. తమిళ ప్రాంతాల్లో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కుని బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికి చెందినది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనక్కి తగ్గుతాయని కొందరి నమ్మకము. అలా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులను చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు దీన్నైతే భావిస్తారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకము కూడా ప్రజల్లో ప్రచారంలో ఉంది. ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్ళీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఓ నమ్మకం ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం వల్ల సామాజిక ప్రయోజనం ఏమిటి అనే వారికి ఈ వ్రత విధిలోని దానాలే సమాధానంగా చెబుతూ ఉంటాయి. మార్గశిర మాసం అంటే చలిపులుగా మారి పీక్కు తినే మాసము. ఈ మాసంలో చలిబాధని తోటివారు పడకుండా చూడమని సందేశం కూడా ఇస్తుంది ఈ వ్రతము. అందుకే ఉత్తరీయాలు, కంబళ్ళు, దుప్పట్లు లాంటి వ్రతంలో భాగంగా దానం చెయ్యాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మార్గశిర షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రభార షష్ఠి లాంటి వ్రతాలను కూడా చెయ్యాలని వ్రతగ్రంథాలు పేర్కొంటాయి. సుబ్బారాయుడు బాలుడైన బాలసుబ్రహ్మణ్యంగా, పెద్దవాడైన సుబ్రహ్మణ్యంగా, స్కందుడుగా, షణ్ముఖుడుగా ఇలా అనేక రకాలుగా అనేక రూపాల్లో ఈ షష్ఠి నాడు పూజలు అందుకోవడం జరుగుతుంది. ఇదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.